వల్ల ప్లస్ అయింది హౌస్లో.
ప్రియాంక టాప్ ఫైవ్లో ఉంటా అనుకుంటారా మీరు?
టాప్ త్రీ ఉంటుంది బ్రో. తను ఎందుకు ఉండదు? తను ఉండడం వల్లనే ఇంతలా ఉంది కదా.
టాప్ త్రీ అంటే
ఎందుకంటే తన మాట తీరు బట్టి, తనది ఫిజికల్లో పక్క పెడితే తన గేమ్ మంచిగా ఆడుతుంది బ్రో.
అంటే ప్రియాంకని అందరూ ఆయా అంటారు, మీ ఒపీనియన్?
అలా కాదు బ్రో, తను మంచిది.
ఎందుకంటే ఆమె ఎప్పుడు కిచెన్లోనే ఉంటుంది అంటారు కదా,
కిచెన్లో ఎందుకు ఉంటుంది? వీళ్ళందరు కుకింగ్ ఎవరికి లైక్ ప్రాపర్గా రాదు, తనే చూసుకుంటుంది కాబట్టి ఉంది కదా బ్రో.
అంటే అందుకే అంటారు కదా ఒక ఆయా అంటారు ఒక మాట.
ఆయా అనేసి కాదు, తను ఆయా అనేసి కాదు బ్రో, తను ఒకరిని ఫుడ్ పెడుతుంది. తనకేం అవసరం చెప్పండి మీరే? కుక్ చేసి ఫుడ్ పెట్టడం తనకి ఏం అవసరము?
టాప్ త్రీలో ఎవరు ఉంటారు అనుకుంటారు?
టాప్ త్రీ వచ్చేసి ఫస్ట్ అయితే Pallavi Prashanth ఉండొచ్చు, సెకండ్ Shivaji అన్న ఉండొచ్చు, అండ్ టాప్ త్రీ వచ్చేసి ప్రియాంక ఉండొచ్చు.
రన్నర్ విన్నర్ ఎవరైతే అనుకుంటారు? రన్నర్ విన్నర్
రన్నర్ వచ్చేసి Shivaji అన్న ఉంటాడు, విన్నర్ వచ్చేసి ప Pallavi Prashanth అంటారు.
పల్లవి ప్రశాంత్కి మనీ వస్తున్నాయి కదా, ఆ మనీ మనీ వస్తాయి కదా ఫిఫ్టీ ల్యాక్స్, రైతులకు ఇస్తారని గ్యారంటీ ఉందా?
Amardeep పల్లవి Amardeep.
ఇస్తాడు బ్రో, ఎందుకంటే ఆయన దగ్గర ఫుడ్ లేకపోయినా ఆయన బయట డొనేట్ చేసిన వీడియోస్ మా దగ్గర ఉన్నాయి. సో అది.